ఐపీఎల్ 22వ మ్యాచ్ చెన్నైకి అలాగే కేకేఆర్ టీమ్స్ మధ్య చెన్నైలో మ్యాచ్ జరుగుతుంది. సిఎస్కే టీం అయితే వాళ్ళు ఆడిన 4 మ్యాచ్ల్లో మొదటి 2 మ్యాచ్లు గెలిచి ఆ తర్వాత 2 మ్యాచ్ల ఓటమితో ఈ మ్యాచ్లో బరిలోకి దిగుతున్నారు. అలాగే కేకేఆర్ టీం అయితే వాళ్ళు ఆడిన ఒక్క మ్యాచ్లో కూడా ఓడిపోకుండా 3 మ్యాచ్ల్లోనే గెలిచి ఈ మ్యాచ్లో బరిలోకి దిగుతున్నారు. ఈ రెండు టీమ్స్ కి ఆల్రౌండర్ల పవర్ అనేది చాలా గట్టిగా ఉంది. చెన్నైకి హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ ఉన్నా సరే కేకేఆర్ టీం అయితే చాలా మంచి ఫామ్ లో కొనసాగుతున్నారు. బ్యాటింగ్ లో గానీ బౌలింగ్ లో గానీ కేకేఆర్ టీం సమతూకంగా రాణిస్తుంది. అలాగే సిఎస్కే టీం కి అయితే బ్యాటింగ్ స్ట్రైక్ రేట్ అనేది మిడిల్ ఆర్డర్ లో కాస్త తక్కువగా కనిపిస్తుంది. శివమ్ దూబే మినహా సిఎస్కే బ్యాటింగ్ లైనప్ లో మిడిల్ ఆర్డర్ లో ఎవరు పవర్ హిట్టింగ్ అయితే చేయట్లేదు. ఇదే సిఎస్కే టీం ఓటములకి మెయిన్ రీజన్ గా మారుతుంది. టాప్ ఆర్డర్ లో రచిన్ రవీంద్ర, అజింక్య రహానే కాస్త వేగంగా ఆడినప్పుడు మాత్రమే సిఎస్కే టీం మంచి స్కోర్ సాధించగలుగుతుంది. రుతురాజ్ గైక్వాడ్ అయితే అంత గొప్ప ఫామ్ ని ఇప్పటి వరకు చూపించలేదు. ఇక మ్యాచ్ జరిగే చెన్నైలో అయితే పిచ్ ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం కి కాస్త అడ్వాంటేజ్ గా ఉంటుంది. మ్యాచ్ కంటిన్యూ అవుతున్న కొద్దీ పిచ్ స్లోగా మారడం, బౌలర్లకు అనుకూలంగా మారడం జరుగుతుంది. ఇక్కడ టాస్ గెలిచిన కెప్టెన్ ముందు బ్యాటింగ్ చేయడానికి ఇష్టపడే అవకాశం ఎక్కువ ఉంది. కేకేఆర్ టీం అయితే వాళ్ళు ఆడిన లాస్ట్ మ్యాచ్ లో ఢిల్లీ టీం పై ఏకంగా 272 రన్స్ చేశారు. సునీల్ నారాయణ 39 బాల్స్ లోనే 85 రన్స్ కొట్టాడు. ఎవ్వరు ఊహించిన నాకైతే సునీల్ నారాయణ ఆడాడు. అలాగే ఆండ్రీ రసూల్ ఫామ్ లో ఉండడం కేకేఆర్ టీం మ్యాచ్ గెలవడంలో కీలకంగా మారుతుంది. ఆండ్రీ రసూల్ అయితే ఒక రేంజ్ పవర్ హిట్టింగ్ చేస్తున్నాడు. అవకాశం దొరికిన ప్రతి మ్యాచ్ లోనే ఎవ్వరు ఊహించిన విధంగా వింటేజ్ రసూల్ బ్యాక్ అనే విధంగా బ్యాటింగ్ చేస్తున్నాడు. ఒకప్పటి రసూల్ ఏ విధంగా బ్యాటింగ్ చేసేవాడో ఇప్పుడు రసూల్ ఆ విధంగా బ్యాటింగ్ చేస్తున్నాడు. మధ్యలో 2-3 సీజన్ల ఫామ్ లో లేకపోయినా సరే కేకేఆర్ నమ్మకం పెట్టి ఆండ్రీ రసూల్ ని వాళ్ళతో పాటు ఉంచుకోవడంతో ఆ నమ్మకానికి సరైన మూల్యం దక్కుతుంది. ఇక సిఎస్కేది కూడా లాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉండడంతో వాళ్ళు కూడా అటాక్ చేసి ఆడగలిగితే భారీ స్కోర్ అనేది చాలా తేలిగ్గా చేయగలుగుతారు. లాస్ట్ 2 మ్యాచ్ల్లో ఓటమితో సిఎస్కే టీం కాస్త కాన్ఫిడెన్స్ లోలో ఉండే అవకాశం ఉంటుంది. సిఎస్కే టీం అయితే వాళ్ళ లాస్ట్ మ్యాచ్ ని ఎస్ఆర్హెచ్ టీంతో ఓడిపోయారు. హైదరాబాద్ లో జరిగిన ఆ మ్యాచ్ లో సిఎస్కే ఫస్ట్ బ్యాటింగ్ చేసి 166 రన్స్ మాత్రమే టార్గెట్ ని ఎస్ఆర్హెచ్ కి సెట్ చేశారు. ఎస్ఆర్హెచ్ టీం దాన్ని చాలా తేలిగ్గా 19వ ఓవర్లోనే ముగించేశారు. సిఎస్కే టీం బ్యాటర్లు స్ట్రైక్ రేట్ మెరుగుపరుచుకొని బ్యాటింగ్ చేయగలిగితే ఖచ్చితంగా సిఎస్కే టీం కి ఈ మ్యాచ్ లో అడ్వాంటేజ్ ఉంటుంది. అలాగే బలమైన బౌలింగ్ లైనప్ అనేది కేకేఆర్ టీం కు ఉంది సిఎస్కే కంటే. చెన్నై వికెట్ పై స్పిన్నర్లకి మంచి హెల్ప్ ఉండడంతో సునీల్ నారాయణ గాని వరుణ్ చక్రవర్తి గాని ఖచ్చితంగా కీలకమైన రోల్ పోషిస్తారు. అలాగే ఆండ్రీ రసూల్ బౌలింగ్ అనేది సిఎస్కే పిచ్ పై ఖచ్చితంగా ఎఫెక్టివ్ గా ఉంటుంది. ఆండ్రీ రసూల్ అయితే సిఎస్కే బ్యాటింగ్ లైనప్ ని ఏ టైంలోనైనా సరే దెబ్బ కొట్టగలడు. బ్యాట్ తో కంటే బాల్ తో ఈ మ్యాచ్ లో ఆండ్రీ రసూల్ డేంజర్ గా ఉన్నా సరే ఆశ్చర్యపోనక్కర్లేదు. సిఎస్కే టీం కూడా మంచి బౌలింగ్ లైనప్ ఉంది. అందులో స్పిన్నర్లదే మెయిన్ రోల్. రవీంద్ర జడేజా, మహేష్ తీక్షణ ఈ మ్యాచ్ లో ఖచ్చితంగా కీలకమైన బౌలర్లు సిఎస్కే టీం కి. ఇక దీపక్ చాహర్ వికెట్లు తీస్తున్నా సరే స్కోర్ ని ఏమాత్రం కంట్రోల్ చేయట్లేదు. ఇక తుషార్ దేశపాండే ఈ మ్యాచ్ లో గానీ ఉంటే ఖచ్చితంగా తను రన్స్ లీక్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ముఖేష్ చౌదరి ఏ విధంగా రాణిస్తాడనేది చూడాలి. ఇక శివమ్ దూబే ఫామ్ లో ఉన్న ప్లేయర్, పిచ్చుతో సంబంధం లేకుండా CSK టీం కోసం అటాకింగ్ చేస్తూ గేమ్ ఆడుతున్న ప్లేయర్. తన క్రీజ్ లో ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం CSK టీం కి ఖచ్చితంగా ఉంది. ఇక CSK టీం అయితే ఆండ్రీ రసూల్ ని, రింకు సింగ్ ని ఆపడం కంటే ముందు శ్రేయస్ అయ్యర్, సునీల్ నారాయణ, వెంకటేష్ అయ్యర్ లాంటి ప్లేయర్లు టాప్ ఆర్డర్ లో చాలా స్ట్రాంగ్ గా ఉండడంతో CSK టీం కి వాళ్ళ హోమ్ గ్రౌండ్ లో చాలా బలమైన పోటీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ మ్యాచ్ లో అయితే KKR కి గెలిచే అవకాశం కాస్త ఎక్కువ ఉంది. ఇక మీరేమనుకుంటున్నారో మీరు కూడా కామెంట్ చేయండి.